ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనములయ్యా. ఈ రోజంతా కాచి కాపాడి భద్రపరచావు, నీకే లెక్కలేని స్తోత్రాలయ్యా. నీ సన్నిధికి చేరి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరచడానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నీకే వందనములు. దేవా, మేము కొత్త వారంలోకి అడుగు పెడుతున్నామయ్యా. ఈ వారాన్ని పరిశుద్ధపరచు. ఈ వారంలో మేము చేసిన ప్రతి దానికి, మేము తలంచే ప్రతి తలంపుకి, మేము చేసే ప్రతి పనికి, మేము చూసే ప్రతి చూపుని పరిశుద్ధపరచమని అడుగుతున్నామయ్యా. దేవా, నీ చేతులకు అప్పచెప్తున్నామయ్యా, నీవే చూసుకోమని అడుగుతున్నాం ప్రభువా. దేవా, ఈ రాత్రికాలపు సమయంలో మేము పండుకొనిచుండగా ఏ విధమైన దురాత్మల తలంపులు కానీ దురాత్మల వేదనలు కానీ మమ్మల్ని అంటకుండా ప్రభువా, నీ రెక్కల చాటున నీ దూతల ఆజ్ఞాపించి మాకు పరిశుద్ధ కంచె మా చుట్టూ వేయమని అడుగుతున్నామయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఘనపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనిచున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్.